Hi friends, welcome back to our channel PSR tomato rate. Friends, ఈ వీడియోలో మనం అనంతపురం మార్కెట్లో ఈ రోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 2వ తారీఖు 11వ నెల 2025 సంవత్సరం. ఇక్కడ అనంతపురం మార్కెట్కి ఈరోజు స్టాకు 92,000 బాక్సులు అయితే వచ్చాయి. 92,000 బాక్స్ అయితే వచ్చింది. ఇంకా ధరల విషయానికి వస్తే అనంతపురం మార్కెట్లో 15 కేజీల బాక్సు 50 రూపాయల నుంచి 350 రూపాయల దాకా అయితే మార్కెట్ అనేది జరుగుతుంది. 50 rupees to 350 rupees దాకా అయితే మార్కెట్ జరుగుతుంది.
సలార్ సలార్
ఇంకా యావరేజ్గా మార్కెట్ ఎక్కువగా జరుగుతున్న ధరలు వచ్చేసి 150 రూపాయల నుంచి 300 రూపాయల లోపు అయితే మార్కెట్ అనేది ఎక్కువగా జరుగుతుంది.
సలార్ సలార్.
150 rupees to 300 rupees లోపు అయితే మార్కెట్ అయితే ప్రతి ఒక్క రైతుకి ఎక్కువగా దొరుకుతున్న ధరలు అవి. ఇంకా బాగా సూపర్ ఫైన్ క్వాలిటీ ఉంటే 320, 330, 340, 350. ఒక ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.